కొద్ది కూడా కామన్ సెన్స్ లేదు. వీక్లీ ఒకసారి పెడితే ఎవరికైనా ఇంట్రెస్ట్ వస్తుంది. రోజు స్టడీ అవర్స్ ఏంది? టైం ఎంత?
10.
ఈ మ్యాగజైన్ ఒక్కటే నాకు మిగిలింది. దీన్ని చదివి చదివి బోర్ కొడుతుంది. టైం ఎంత?
రెండుసార్లు అడిగితే ఏమైనా 10:30 అవుతుందా? 10.
ఇంకా అర్ధ గంట.
హాయ్.
వాళ్ళిద్దరిలో ఎవరు?
ఆ వైట్ షర్ట్ అతను.
ఓ, ఆ పక్కతను
వాళ్ళన్న మ్యారీడ్.
ఓ ఓకే.
ఏం నడుస్తుంది?
Monica boyfriend. Cute no?
Her boy no, why you getting ready?
లేదు,
హే, ఏమైంది?
దీని బాయ్ ఫ్రెండ్. నువ్వు ఇక్కడ కూడా బుక్ తెచ్చేసావా?
హా, బాయ్ ఫ్రెండా?
ఏ వార్డెన్ చెప్తావేమో, పద పద.
వార్డెన్కా? Bye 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 bye.
The number you are calling is switched off.
ఏందమ్మా తప్పు నంబర్ వస్తుంది?
మ్యామ్, ఇంకొక నంబర్ ఉంది మ్యామ్, ట్రై చేయొచ్చు.
లేదమ్మా కుదరదు. నెక్స్ట్ టైం మీ మమ్మీ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళే వాళ్ళ చేతులతో నంబర్ అప్డేట్ చేసేంత వరకు నువ్వు ఫోన్ చేయడానికి వీల్లేదు, అర్థమైందా? ఓ
కానీ that's my dad's number ma'am.
no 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 no, next. అన్నా, నాకు కూడా ఈరోజు చపాతీ అవా?
చపాతీలు నార్త్ ఇండియన్స్కే, వాళ్ళకి అన్నం పడదు, మీకు అన్నమే.
అన్నా నార్త్ ఇండియన్స్ అయితే ఏమవుతుంది? నాకు ఈరోజు బాగాలేదు, అన్నం తినబుద్ధి కావట్లే.
హాస్టల్లో 10 మంది నార్త్ ఇండియన్స్ ఉంటారు, వాళ్ళకి మాత్రమే చపాతీలు. మీకు కావాలంటే లెటర్ తీసుకురాపోండి.
లెటరా?
చపాతీలు తినాలంటే లెటర్ ఉండాలి, వాడని కాడ తీసుకురాపో.
నెక్స్ట్ టైం నుంచి ఫుడ్ తినడానికి కూడా లెటర్ అడుగుతాడు కావచ్చు. గౌతమి, నాకు కొంచెం నెయ్యి ఇస్తావా?
యా,
గౌతమి, మీ మమ్మీ టమాటో పచ్చడి పంపించారంట కదా, కొంచెం ఏవా?
I think it's over.
కారపొడుందా?
అయిపోయింది, నాకే సరిపోవట్లేదు, వీళ్ళకి ఇవ్వాలా?
అది చూడండి, లైట్ కదా, టార్చా?
టార్చ్లా ఉంది.
అందుకే ఆ బుక్ వదలట్లేదా?
Ma'am, periods pain ma'am.
నాకు కూడా ఉందమ్మా, నేను రాలా? రావాలమ్మా, చెప్పాను కదా ముందే ఎంత స్ట్రిక్టో. స్టడీ అవర్స్ ఇవి, ఎల్లో. నీకేంటి?
Ma'am, headache ma'am.
నాకు హెడ్ఏక్ ఉందమ్మా. మ్యామ్ నాకు సైనసైటిస్ మ్యామ్. నాకు కూడా కోల్డ్ ఉందమ్మా, నేను రావట్లే.
తీపి తింటే షుగరు, ఉప్పు తింటే బ్లడ్ ప్రెషరు, కారం తింటే అల్సరు. సరిగ్గా భోంచేస్తే చచ్చిపోతావు నువ్వు.
ఏ ఎక్కడికి?
స్నానం.
3 o'clock?
Morning bathroom ఖాళీ ఉంటుంది.
స్నానం చేసిన తర్వాత ఏం చేస్తావు?
స్నానం చేసి స్లీప్.
దీనికి ఇంత తెలివి ఎక్కడి నుంచి వచ్చింది? ఎంతైనా ఐసీఎస్సీ కదా.